Pawan Kalyan మరియు ప్రియాంక మోహన్ కలిసి నటించిన సినిమా ఓజీ. ఇమ్రాన్ హష్మీ ఈ సినిమాను నెగిటివ్ పాత్రలో కనిపించారు. శుభలేఖ సుధాకర్, రాహుల్ రవీంద్రన్ వంటి ప్రతిభావంతులు నటీనటులు ఈ సినిమాను మరింత ఆసక్తికరంగా మార్చారు. డివిడి దానయ్య, కళ్యాణ్ దాసరి ఈ ప్రాజెక్టుకు నిర్మాతలుగా వ్యవహరించారు. ఓజీ సినిమా దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా రివ్యూ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. కథకు విషయానికి వస్తే ఓజీ సినిమా ఒక సాధారణ గ్యాంగ్స్టర్ స్టోరీగా కనిపించినప్పటికీ కొత్త స్టైల్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కథలో ఒక రాజు అతనిని రక్షించడానికి నిలిచిన ఓ యోధుడి కథగా గంభీర ప్రధానంగా కనిపిస్తాడు. ఇక పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబై నేపథ్యంలో పోర్టుకు అధిపతి సత్యదాత కోసం ఒజాస్ గంభీర కృషి చేస్తాడు. కొన్ని కారణాల వల్ల గంభీర సత్యదాత దగ్గర నుంచి దూరంగా వెళ్లాల్సి వస్తుంది. ప్లస్ పాయింట్ పవన్ కళ్యాణ్ నటన, hero elevations, action episodes, Thaman music, grand visuals, camera work minus points second half కొన్ని సీన్స్ ఆల్రెడీ తెలిసినట్టు ఉండే కథ చివరగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఓజీ సినిమా నిజమైన ట్రీట్ అనే చెప్పుకోవచ్చు. సినిమాలో పవన్ కళ్యాణ్ ని సుజిత్ ప్రజెంట్ చేసిన విధానం నిజంగా ఆకట్టుకుంది. బ్యాక్గ్రౌండ్ లో Pawan story, elevations, actions, episodes fans ను ఆకట్టుకున్నాయి. తమన్ సంగీతం మరియు కెమెరా వర్క్ సినిమాకు అందరికీ షాక్ ఇచ్చింది. యాక్షన్ ఎలివేషన్స్ ప్రేక్షకులను చివరి సీన్ వరకు కట్టిపడేసింది. సాలిడ్ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా ఇప్పుడు ప్రేక్షకులకు ఓజీ సినిమాకు పూర్తిగా ఫిదా అవుతాయి.